హాయ్ అండి, welcome to Sujatha Health Kitchen. ఎప్పుడు పెసలు శనగలతో గుగ్గిళ్ళు కాకుండా ఈసారి జొన్నలతో చేసుకున్నామండి. హాఫ్ కప్పు జొన్నలు రాత్రి నానబెట్టి ఇలా కప్పులు వేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కుక్కర్ పెట్టి రెండు కప్పులు వాటర్ పోసానండి. నానబెట్టుకున్న జొన్నలు వేసి ఉడికించుకుందాం. రెండు విజిల్స్ వచ్చి చల్లారినాక వడేసి పెట్టుకున్నామండి. ఈ జొన్నలు పోపు కోసం ఒక పాన్ పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. పోపు గింజలు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. ఇవి వేగాక ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి కొంచెం క్రష్ చేసుకున్నాను, ఇవి వేసేస్తాం. ఈ జొన్న గుగ్గిడిలోకి నేను ఉల్లి వెల్లుల్లి వేసానండి ఇంట్లో కాబట్టి. మీరు ఉల్లి వెల్లుల్లి వేయకుండా ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. ఆనియన్స్ వేగాక కరివేపాకు, ఈ పోపు వేగిందండి. ఉడికించి వడేసి పెట్టుకున్న జొన్నలు వేద్దాం. ఈ జొన్న గుగ్గిళ్ళే కాదండి, రోటీలు చేస్తారు, సంగటి చేస్తారండి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయ్యాక సాల్ట్, మిరియాల పొడి వేద్దామండి. అదేవిధంగా క్యారెట్ తురుము, పచ్చి కొబ్బరి తురుము వేద్దామండి. ఫ్రై చేద్దాం. చివరిగా కాస్త కొత్తిమీర వేద్దామండి. ఇలా వేసుకుని తినటం వల్ల మన క్యారెట్, కొబ్బరి తురుము, మిరియాలు చాలా టేస్ట్ ఉంటాయండి ఇందులో. ఇవన్నీ వీటి వలన మన హెల్దీ డిష్ తయారైంది. ఒక హెల్దీ డిష్ తిన్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. ఇంకా అయిపోయిందండి, డిష్ అవుట్ చేసుకుందామా. ఒక హెల్దీ డిష్ రెడీ అయిపోయిందండి. పిల్లలు ఇలా ఒట్టి జొన్నలే తినకపోతే మీరు ఇందులో జొన్నలతో పాటు కాస్త పల్లీలు కూడా, అంటే ఒక పావు కప్పు పల్లీలు కూడా నానబెట్టుకొని కలుపుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చక్కగా తినేస్తారు. జొన్నలు తిన్నా తినిపించామని ఒక సాటిస్ఫాక్షన్ కూడా మనకు మిగులుతుందండి. అన్నీ హెల్దీ డిషెసే కదండి ఇందులో. క్యారెట్, కొబ్బరి తురుము అన్నీ మన హెల్త్కి చాలా మంచిది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Have a nice day.